टीवी प्राइम टाइम न्यूज के स्वागत है జగ్గంపేట నియోజకవర్గాన్ని గతంలో అభివృద్ధి చేసింది రానున్న ఎన్నికల్లో ప్రజలు ఆశీర్వదిస్తే పది అంశాల మేనిఫెస్టోతో అభివృద్ధి చేయగలిగేది తోట ఆయన కోడలు తోట శ్రీనిధి కుమార్తె అన్నారు కాకినాడ జిల్లా కిల్లపూడి మండలం జగపతి నగరంలో వైఎస్సార్ నాయకుడు దాడి చిన్నబుజి ఆధ్వర్యంలో శ్రీనిధి ప్రసూన ఎన్నికల ప్రచారం హోరించారు ఈ సందర్భంగా శ్రీనిధి ప్రసూనలో మీడియాతో మాట్లాడుతూ జగ్గంపేట నియోజకవర్గంలో గత రెండు నెలల నుండి ప్రచారం చేస్తున్నామని ప్రతి గ్రామంలోనూ ప్రజలు విశేషంగా ఆదరిస్తున్నారని తోట నరసింహం గతంలో చేసిన అభివృద్ధి జగరన్ అందిస్తున్న సంక్షేమ పథకాలు వ్యక్తం చేశారు కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమల శెట్టి సునీల్ జగ్గంపేట ఎమ్మెల్యే అభ్యర్థి తోట నరసింహ రూపొందించిన సొంత మేనిఫెస్టోలో ప్రజలను ఆకట్టుకున్నాయని అన్నారు దాడి చిన్నబుజి మాట్లాడుతూ తోట నరసింహం చలమల శెట్టి సునీల్ అత్యధిక మెజార్టీతో గెలవడం ఖాయమని అన్నారు ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు వేగి రామకృష్ణ వేగి సాంబశివ అడారి గంగబాబు పీలా సుబ్రహ్మణ్యం సరిసే వాసు దాడి సంతోష్ కుమార్ రెడ్డి సూరిబాబు దాడి శివ పిప్సి శ్రీను దాడి బాబి సరకణం శ్రీను ఇంద్ర చలగాల శ్రీధర్ కొల్లి రాజు చలగాల మణిరాజు జడ్డా నాని పాల్గొన్నారు আটল আমা আটল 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 ரெண்டு தப்பக்குண்டேன்மாக்காடம்மா ர

అన్నయ్య తప్పకుండా సాయంత్రం మీకు చెప్తే నాకు చాలా ఓట్లు పడతాయండి మీరు అందరికి చెప్పిపోతాయా తప్పకుండా సాయంత్ర ఉంటాయండి रे भाई के जाने ये चालू ना सबले का पार्टी उठे धर्म आके आके डॉक्टर डॉक्टर दो रुंडन पार्टी तब पर पेन प्लाई करा चैतन्य छे वाली चैतन्यले आवाज बस की खान जो थे डॉक्टर क्या डॉक्टर क्या मते मते ये ने పెద్ద పెద్ద తిని మా ఆడబడుచు ప్రసూన గారు మేము ఇంటింటి ప్రచారంలో భాగంగా ఈరోజు కిల్లంపూడి మండలం జగపత్ నగరంలో తిరగడం జరుగుతుంది మాకైతే విశేషమైన స్పందన లభిస్తుంది గతంలో నర్సింగ్ గారు చేసిన మంచి పనుల కోసం కూడా జనాలు ఇప్పటికీ మర్చిపోలేదు ఆయన ఇంకా ప్రజలు గుండెల్లోనే ఉన్నారు అలాగే మేము ఏ ఇంటికి వెళ్ళినా కూడా జగన్ గారు పెట్టిన సం సంక్షేమ పథకాల వల్ల ప్రతి కుటుంబం కూడా లబ్ధి పొందిన కుటుంబమే దాని వల్ల అందరూ కూడా మేము తప్పకుండా జగన్ గారికి ఓటేస్తాము అని చెప్తున్నారు ఇదే కాకుండా ఇంకా ఇంకా నర్సింగ్ గారు పదవిలోకి వచ్చిన తర్వాత కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు ఆయన దానికి ప్రత్యేకించి ఆయన మేనిఫెస్టో అయితే తయారు చేసుకుని జనంలోకి పంచడం జరుగుతుంది ఖచ్చితంగా యువతకి ఉద్యోగాలు కల్పించడానికి ఒక కొత్త ఇన్నోవేషన్ హబ్ లా ఆయన తయారు చేశారు దాని ప్రణాళికలన్నీ నూతన ఉద్యోగాలు రూపకల్పన దిశగా నడుస్తా ఉంటాయి ఖచ్చితంగా అదే కాకుండా ఇంకా రకరకాల కోర్సులు కూడా అందులో నేర్పబడతా ఉంటాయి ఇంకా వేరే రంగాలకు వస్తుంటే కొంతమంది రైతులైతే మాకు నీటి సమస్య ఉంది దాన్ని ఎలా తీరుస్తారు ఇవన్నీ అడుగుతున్నారు దానికైతే ఆయన పంప్ స్కీములు అన్న తోట వెంకటాచలం గారి ప్రాజెక్ట్ అయి తోట వెంకటాచలం గారి రుచికర ప్రాజెక్ట్ ఉంది కదా దాంట్లోంచి పంప్ స్కీముల ద్వారా పంట భూములకు నీరు అందించే ప్రయత్నం అయితే చేస్తాము ఖచ్చితంగా కాబట్టి అందరూ కూడా ఈసారి నర్సింగారిని ఎగ్గించుకుని జగ్గంపేటని అభివృద్ధి దిశగా నడిపించాలని కోరుకుంటున్నాం రూపొందించిన పది ప్రజల్లో చేరిందని అనుకుంటున్నారా ఖచ్చితంగా చేరిందండి ఆ ప్రజలు కూడా దాన్ని నూటికి నూరు శాతం నమ్ముతారు జగన్ గారు పెట్టిన మేనిఫెస్టో అలాగే తోట నరసింహం గారు పెట్టిన మేనిఫెస్టోని కూడా జగన్ ప్రజలు నూటికి నూరు శాతం నమ్ముతారు ఎందుకంటే ఇద్దరు కూడా వాళ్ళ మాటను గతంలో నిలబెట్టుకున్న మనుషులే జగన్ గారు ఐదేళ్ల క్రితం ఇచ్చిన మేనిఫెస్టోలో ప్రతిదీ జ ప్రతిదీ అమలు చేశారు అలాగే ఆయన మేనిఫెస్టోలో ఇవన్నీ కూడా కొత్త కొత్త పథకాలు కూడా అమలు చేసి ప్రజలు మేల్ ప్రజలకు ఎంతో మేలు చేశారు గతంలో నర్సింగ్ గారు కూడా ఈ నియోజకవర్గంకి వస్తే హాస్పిటల్స్ కట్టించారు డిగ్రీ కాలేజీలు కట్టించారు ఇంకా డ్రైనేజ్లు త్రాగునీటి సమస్య తీర్చారు ఈ మెట్ట ప్రాంత భూములన్నీ కూడా సస్యశ్యామలం అయినాయి అంటే అది తోట వెంకటాచలం గారి పుష్కర్ ప్రాజెక్ట్ వల్లే ఈ ఇవన్నీ వాళ్ళు నిలబెట్టుకున్నారు కాబట్టి జనాలు ఖచ్చితంగా నమ్ముతున్నారు నేను తోట నరసింహారు వాళ్ళ కుమార్తెని ప్రసూనా మేము అదే వచ్చి రానున్న ఎలక్షన్ల సందర్భంగా ఇంటింటికి తిరగడం జరుగుతుంది ఈ రోజు మండలంలో తిరగడం జరుగుతుందండి మాకు చాలా మంచి స్పందన వస్తుందండి ఏ ఇంటికి వెళ్ళినా కూడా జగన్ గారు పెట్టిన పథకాల వల్ల గాని తోట నరసింగ్ గారు గతంలో చేసిన పనుల వల్ల కానీ చాలా మంచి స్పందన వస్తుందండి వాళ్ళిద్దరూ వస్తేనే మాకు బాగుంటది అని జనాలు బాగా నమ్ముతున్నారు ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా మేము అది మా నాన్నగారి దృష్టికి తీసుకెళ్లడం కూడా జరుగుతుంది అది అది చెప్తున్న చెప్తుంటే జనాలు కూడా అర్థం చేసుకున్నారు నర్సింగ్ గారు వస్తేనే ఆ సమస్య మాకు తీరుతుంది అని కూడా నమ్మి మేము నర్సింగ్ గారికి జగన్ గారికి ఫ్యాన్ గుర్తుకేస్తామని చెప్తున్నారండి రెండోట్లు కూడా సునీల్ గారు చనుమశెట్టి సునీల్ గారు ఎంపీగా ఎంపీ క్యాండిడేట్ కి అండ్ ఎమ్మెల్యే క్యాండిడేట్ కింద మా నాన్నగారు తోట నర్సింగ్ గారికి వేస్తామని అందరూ కూడా బాగా చెప్తున్నారండి బాగా బాగుస్తుంది సునీల్ గారు మేనిఫెస్టో కూడా చాలా బాగుంది ఆయన ఒక గ్రామాన్ని దత్తకు తీసుకుని ఒక గ్రామానికి కోట్ ఇవ్వడం అన్నది జరుగుతుంది కాబట్టి వాళ్ళు చాలా బాగా స్పందిస్తున్నారండి ఆయన మేనిఫెస్టో కానీ తోట గారి మేనిఫెస్టో కానీ చాలా మంచి స్పందన వస్తుందండి మేము తిరుగుతున్న ప్రతి గౌర గ్రామంలో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి